నేను చెప్పే ఈ షాప్లో మీరు ఏ ఐటెం తీసుకోవాలనుకుంటున్నా ఖచ్చితంగా మీరైతే లైఫ్లో సెటిల్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే ఇక్కడ ఏ ఐటెం అయినా కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
హలో సబ్రోస్.
రీసెంట్గా మన టెక్కల్లోని చెన్నై రెడీమేడ్స్లో వన్ నైంటీ నైన్ సేల్ నడుస్తుందని చెప్పి నేనైతే వెళ్ళడం జరిగింది. ఈ షాప్ అడ్రస్ వచ్చేసరికి మన టెక్కల్లోని ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఎస్బీఐ బ్యాంక్ పక్కనే ఉన్న సీతారామ కళ్యాణ మండపంలో ఉంటుంది. ఇక్కడ లేడీస్కి, జెంట్స్కి, చిన్నపిల్లలకి అవసరమైన రెడీమేడ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా రెండు వందల రూపాయలు మాత్రమే. మన డైలీ లైఫ్లో యూజ్ చేసుకునే విధంగా రెండు వందల రూపాయలకి లేడీస్కి, జెంట్స్కి ఇక్కడ స్లిప్పర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక ఈ పెళ్లిళ్ళ సీజన్లో సింపుల్గా గిఫ్ట్ ఇవ్వడానికి టెడ్డీ బేర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మన బాయ్స్ కోసం ఇక్కడైతే మంచి స్వెట్ షర్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక గర్ల్స్ కోసం అయితే ఇక్కడ మంచి మంచి టాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక చిన్నపిల్లల డ్రెస్సుల విషయానికి వస్తే చాలా రకాలైతే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కూడా రెండు వందల రూపాయలు మాత్రమే. ఈ షాప్ టైమింగ్స్ వచ్చేసరికి morning nine to evening nine వరకు ఉంటుంది. వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్ కంటే అబోవ్ ప్రైస్ ఉన్న డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కావాలంటే వాళ్ళు చూపిస్తారు. ఫైనల్గా ఈ షాప్ని మీరైతే ఎవరితో విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి. And don't forget to like and follow. Thank you.